అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ మనిషికి ఎంతో విలువైన ప్రాణవాయువుని రక్షిస్తంలో ముందంజలో వెళ్తున్నాం ఎదరికి. అందులో భాగంగా మరి ఈరోజు రాజమహేంద్ర నగరంలో పాత సోమాలమ్మ పుంత రోడ్డులో ఒక పురాతన బిల్డింగు డిమాలిష్ చేస్తున్న కార్యక్రమంలో మరి అందులో ఒక రెండు చెట్లు, ఒకటి సుమారు 25 సంవత్సరాలు, మరొకటి మరి ఒక 20 సంవత్సరాల చెట్లున్న రెండు చెట్లు, రావి చెట్లు చాలా అద్భుతంగా చిగురిస్తూ ఎదరికెళ్ళాయి. మరి అనేక రోజుల నుంచి నేను చూడటం జరిగింది. నేడు ఆ బిల్డింగ్ తీసే సందర్భంలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కూడా ఈ చెట్లను మరొక చోటను పాతండని ఆ యొక్క బిల్డింగ్ ఓనర్ గారైన లక్ష్మణ్ గారు తెలియజేయటం కూడా జరిగింది. దాంతో ఆ రెండు చెట్టుల్ని కూడా మరి గత 6 రోజుల నుంచి ట్రీట్మెంట్ చేస్తూ వాటిని తీసుకొచ్చి మొదటి చెట్టుని గీతా అప్సరా దగ్గర శ్రీ రెడ్డి వీరాస్వామి గారి విగ్రహం చెంతలో, గతంలో అక్కడ ఒక 150 సంవత్సరాల చెట్టు ఉంది. ఆ చెట్టు చనిపోయిన కారణంగా అదే ప్లేస్లో మరొక చెట్టు కావాలని వారి కుమారుడు శ్రీ రెడ్డిమణి గారు కోరిక మేరకు ఒక చెట్టుని మరి గీతా అప్సరా దగ్గర నాటడం జరిగింది. ఆ యొక్క రెండో చెట్టుని ఏదైతే రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రం ఐకాన్ ఆలోచన, మరి నేటి పిల్లల బాలురే రేపు పౌరులు, అటువంటి పిల్లల్లో ఈ యొక్క చెట్టుల్ని నరకకూడదు, మన అభివృద్ధికి ఆటంకంగా ఉన్న చెట్టుల్ని తిరిగి మరి ఒక చోటని నాటాలనే కాన్సెప్ట్ని పిల్లల్లో కలిగించాలనే ఆలోచనతో మరి ఒక్కొక్క స్కూల్ని కూడా మరి తీసుకుంటూ మొదటగా మరి ఫ్యూచర్ కిడ్స్ స్కూల్లో ఒక అద్భుతమైన చెట్టు నాటడం జరిగింది. అలాగే రెండో చెట్టుని నేడు డిఎంహెచ్ దానవాయిపేట మున్సిపల్ హై స్కూల్లో ఆ చెట్టుని తీసుకొచ్చి ఈ రోజు నాటడం జరిగింది. అతి త్వరలోనే ఇది చిగురించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. మరి ఈ రోజుని ఈ కార్యక్రమంలో ఈ స్కూలు ఉపాధ్యాయులు అలాగే ప్రధానోపాధ్యాయులు కూడా ఈ చెట్టు విషయంలో ఎంతో సహకరించి మాకు సహకారాలు అందించారని ఈ సందర్భంగా చెప్తూ, అలాగే డిఎంహెచ్ఓ గారు కూడా కొన్ని హాస్పిటల్స్లో కూడా వేయాలని పర్మిషన్ కోరుతున్నాం. అదే రకంగా డిఈఓ గారు ఆల్రెడీ అన్ని స్కూల్లోనే అవకాశం ఉన్న చోటనల్లా ఇలాంటి చెట్లు వేయండి అని చెప్పి ఆయన కూడా తెలియజేశారు. అదే బాటలో ఎదరికెళ్తాం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాల్లో అనేకమైన చెట్లు వేస్తాం జరిగింది. మరి ఇకపై కూడా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర ఐకాన్ ఈ పర్యావరణ కార్యక్రమంలో ముందుంటదని చెప్తూ, ఈ కార్యక్రమం అంతా కూడా మరి మా రొటేరియన్ డైరెక్టర్, పర్యావరణ చైర్మన్ అయినటువంటి రేకపల్లి దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా క్లబ్ అంతా కూడా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నది. నమస్కారం. సెలవు.